ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగబోతున్నాయి. మే పదమూడున ఎన్నికలు అక్కడ జరగబోతున్నాయి. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో అందరికన్నా ముందుగా, అందరికన్నా వేగంగా, అందరికన్నా ఖచ్చితత్వంతో సమాచారం అందించే ప్రయత్నం చేసింది. ఏ పార్టీ ఎవరిని బరిలోకి దించుతోంది, ఎందుకు బరిలోకి దించుతోంది, ఎవరెవరి మధ్య అక్కడ పోటీ ఉంది, ఇవన్నీ కూడా అందరికన్నా ముందుగా, అందరికన్నా వేగంగా, అందరికన్నా ఖచ్చితత్వంతో సమాచారం అందించే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల నేపథ్యంలో అక్కడ ఏ పార్టీ ఎవరిని బరిలోకి దించుతోంది, అక్కడ ఈక్వేషన్స్ ఏంటి, ఎవరి వ్యూహాలేంటి, ఇవన్నీ కూడా ముందుంచే ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇంపార్టెంట్ నియోజకవర్గం కింద మాట్లాడుకుంటున్న పరిస్థితి. అవును, పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం గురించి ఈరోజు ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. ఇక్కడ ఎవరెవరు బరిలోకి దిగుతున్నారు చూద్దాం. ఇక్కడ జనసేన నుంచి బరిలోకి దిగుతున్నారు కొణిదెల పవన్ కళ్యాణ్, అలాగే వైసీపీ నుంచి బరిలోకి దిగుతున్నారు vanga geetha. వీళ్ళిద్దరి మధ్య కూడా చాలా టఫ్ ఫైట్ ఉంది, చాలా టఫ్ ఫైట్ ఉన్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఒకసారి వీళ్ళ ప్రొఫైల్స్ చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా జనసేనాని పవన్ కళ్యాణ్కి సంబంధించిన ప్రొఫైల్. జనసేన జనసేన నుంచి కొణిదెల పవన్ కళ్యాణ్ బరిలోకి దిగుతున్నారు. జనసేన అధినేత, సినీ నటుడు, పవర్ స్టార్గా ఈయనకు ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది. అలాగే రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యంలో కీలక పాత్ర పోషించారు. ముఖ్యంగా యూత్ వింగ్ అంటే యువరాజ్యానికి ఆయన అధ్యక్షుడు. రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ ఏర్పాటు చేశారు పవన్ కళ్యాణ్. రెండు వేల పంతొమ్మిదిలో భీమవరం అలాగే గాజువాకలు ఈ రెండింటి నుంచి కూడా అక్కడ ఆయన బరిలోకి దిగారు, కానీ ఓటమిని చవిచూశారు. ఇది జనసేనాని పవన్ కళ్యాణ్కి సంబంధించిన short profile. Moving on, Vanga Geetha Y C P నుంచి బరిలోకి దిగుతున్నారు vanga geetha. ఒకసారి vanga గీతకు సంబంధించిన ప్రొఫైల్ చూసే ప్రయత్నం చేద్దాం. న్యాయవాదిగా పనిచేశారు vanga geetha. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి టీడీపీలో యాక్టివ్గా ఉన్నారు ఈమె. పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేలు ఈ మధ్య కాలంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్గా పనిచేశారు. రెండు వేల నుంచి రెండు వేల ఆరు ఆ టైం పీరియడ్లో రాజ్యసభ ఎంపీగా కూడా పనిచేశారు vanga geetha. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీలో చేరారు, పిఠాపురం ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలో చేరారు, కాకినాడ ఎంపీగా గెలిచారు. ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. అయితే ఇక్కడ అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కూడా ఇంట్రెస్టింగ్గా పిఠాపురం బరిలోనే నిలిచారు vanga geetha. సో ఇది జనసేనాని పవన్ కళ్యాణ్ అలాగే vanga గీతకు సంబంధించిన షార్ట్ ప్రొఫైల్. ఒకసారి ఈ పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి అక్కడ అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఎస్, కాకినాడ పార్లమెంటు స్థానంలో భాగం పిఠాపురం నియోజకవర్గం. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక గొల్లప్రోలు, పిఠాపురం, కొత్తపల్లి మండలాలు కాకినాడ పార్లమెంట్ పరిధిలోకి వస్తాయన్నమాట.
ఇక్కడ కాపు సామాజిక వర్గం ఓట్లు అత్యధికంగా ఉండే నియోజకవర్గంగా పిఠాపురాన్ని చెప్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోని రాష్ట్ర రాజకీయాలు ఇప్పుడు పిఠాపురం వైపు చూస్తున్నాయంటే ఎటువంటి అతిశయోక్తి లేదు. రైట్, ఇది పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఒక షార్ట్ ప్రొఫైల్. సో ఈ నేపథ్యంలో అక్కడ ఎవరి వ్యూహాలేంటి, ఎవరి అక్కడ క్యాలిక్యులేషన్స్ ఏంటి, ముఖ్యంగా జనసేనాని పవన్ కళ్యాణ్ అక్కడ బరిలో దిగుతున్నారు, అలాగే వైసీపీ vanga geethaను అక్కడ బరిలోకి దించిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎవరి విజయ అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, ఎవరి వ్యూహాలు, ఎవరి ప్రతి వ్యూహాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి ప్రకాష్ అప్డేట్స్ అందించేందుకు ఎస్ లైవ్లో జాయిన్ అవుతున్నారు. ప్రకాష్, ముఖ్యంగా జనసేనాని పవన్ కళ్యాణ్ అలాగే vanga geetha వీళ్ళిద్దరూ కూడా పోటా పోటీగా ఉన్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎవరి వ్యూహాలేంటి, అలాగే అక్కడ సామాజిక సమీకరణాలేంటి, టోటల్గా పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఒకసారి క్లియర్ పిక్చర్ చూపించే ప్రయత్నం చేస్తారా?
ఎస్ సచిన్, మనం ప్రధానంగా చూసుకుంటే పిఠాపురం కాకినాడ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పంతొమ్మిది నియోజకవర్గాల్లో ప్రధానంగా చూసుకుంటే ఒక నియోజకవర్గంగా చెప్పుకొస్తారు. పిఠాపురం ఎంతో ఆధ్యాత్మిక పీఠంగా విరజిల్లుతూ వస్తున్నటువంటి పిఠాపురంలో ఇప్పుడంతా కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఎంతో ఆసక్తికరంగా మారాయని చెప్పాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయాలు ఒక ఎత్తు అయితే, అలాగే పిఠాపురంలో ఉన్నటువంటి రాజకీయం ఒక ఎత్తుగా మారిపోయింది. ఎందుకంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఒక పార్టీ అధినేత ఇక్కడ పోటీ చేయడంతో పిఠాపురంలో పోటీపై గత ఏ విధంగా ఉంటుందని కూడా ఆసక్తికరంగా మారింది. దానికంటే ఒక పక్కన ఆ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పోటీ పడుతుంటే ఎంతో సీనియర్ నాయకురాలైనటువంటి vanga geetha విశ్వనాథ్ ఎంతో ఆవిడ ఎంతో సీనియర్ నాయకురాలుగా ఎంతో గుర్తింపు పొందింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక మహిళా నేతగా కూడా ఆవిడ ఎంతో కూడా గుర్తింపు ఉండడంతో ఇప్పుడు అంతా కూడా రాజకీయాలు ఆసక్తిగా మారాయి. ఎందుకంటే అక్కడ పిఠాపురం నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం ప్రధానంగా కాకినాడ పార్లమెంటు నియోజకవర్గం అంతా కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉండే ప్రాంతం కావడంతో గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచే పోటీ చేయాలనుకున్నారు. అక్కడ శ్రీపాద శ్రీపాద వల్లభుని ఆశీస్సులు ఉంటే తప్పకుండా పోటీ చేస్తాను ఒక వాగ్దానం కూడా చేశారు. కానీ అక్కడ అను అనివార్య కారణాల వల్ల అయితే అతను గాజువాక వెళ్ళారు, తర్వాత భీమవరం వెళ్ళారు. కానీ పిఠాపురంలో అతనేది పోటీ చేయలేదు. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఒక శ్రీపాద వల్లభుని నా గురువుని ఒక స్వస్థలం కాబట్టి అక్కడ నుంచే నేను పోటీ చేస్తానని తన సీటును తానే ప్రకటించుకున్న పరిస్థితి అయితే పవన్ కళ్యాణ్ అయితే మన ప్రధానంగా చూసినప్పటి నుంచి కూడా రాజకీయాలన్నీ కూడా మారిపోయిన పరిస్థితి చెప్పాలి.
కానీ ప్రకాష్, చాలా ఇంట్రెస్టింగ్ ఇక్కడ చెప్పుకుంటే కనుక, ఎందుకంటే పవన్ కళ్యాణ్కి సంబంధించి ఆయనకి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, అలాగే కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఓట్ బ్యాంక్ కూడా తన వైపు అంటే తన వైపు మొగ్గు చూపుతారని ఆశాభావం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో అట్ the same time వైసీపీని చూసుకుంటే కనుక vanga geetha ఎక్స్పీరియన్స్డ్ పొలిటీషియన్ అని చెప్పుకోవాలి. టీడీపీలో ఉన్నారు, ప్రజారాజ్యంలో ఉన్నారు, ఇప్పుడు వైసీపీలో ఉన్నారు, గతంలో కూడా పిఠాపురం నుంచి పోటీ చేశారు, గెలుపొందిన పరిస్థితి. ఈ నేపథ్యంలో అక్కడ ఎవరి వ్యూహాలేంటి, ఎవరి ప్రతి వ్యూహాలేంటి?
ఎప్పుడైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ టికెట్ ప్రకటించి అక్కడ నేను పోటీ చేస్తున్నానని చెప్పిన నేపథ్యంలో వైసీపీ ఒక్కసారిగా అలర్ట్ అయిన పరిస్థితి ఉంది. ఎందుకంటే vanga geetha విశ్వనాథ్ అయితే ఆ తానే పెట్టారు. అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబును మార్చి మరి ఆ ఎంపీగా కొనసాగుతున్నటువంటి గీతనైతే పిఠాపురంలో వైసీపీ వ్యూహాలకి పదును పెట్టి అక్కడంతా కూడా అతనైతే పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఆ గీతకి సపోర్టుగా ఎంతగా మొత్తం వైసీపీ యంత్రాంగం మొత్తం పక్కన ఉభయ గోదావరి జిల్లా మీద రీజనల్ కోఆర్డినేటర్ ఎవరైతే మిథున్ రెడ్డితో పాటు అలాగే కాపు ఉద్యమ నేతగా ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభం వైసీపీలో జాయిన్ అయిన తర్వాత ఆ పిఠాపురంపై మొత్తం బాధ్యతలు కూడా అప్పగించిన పరిస్థితి మరోపక్క కనబడుతుంది. అలాగే మరో ఇద్దరు నేతలు అలాగే మా దాడిశెట్టి రాజాతో పాటు మొత్తం అందరూ కూడా పిఠాపురంపైనే ఫోకస్ పెట్టారు. పవన్ కళ్యాణ్ ఏదో విధంగా ఏ విధంగా అయినా సరే ఓడించాలనేది అక్కడ అంతగా తీసుకో చూడొచ్చు. మరో పక్కన పవన్ కళ్యాణ్ ఒకటే చెప్తున్నారు, అంత కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఓటు ఉన్నప్పటికీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అక్కడ గతంలో ప్రజారాజ్యం కూడా ఓటు అక్కడ నెగ్గింది కాబట్టి ఇప్పుడు నేను అక్కడ గెలుపు తథ్యమంటూ ప్రధానంగా చెప్తాను.
ఎందుకంటే వైసీపీకి సంబంధించి మాట్లాడుకున్నప్పుడు పెండెం దొరబాబు అక్కడ కాస్త తనకు టికెట్ రాలేదని అసంతృప్తిని వ్యక్తం చేసిన పరిస్థితి మనం చూసాం. అట్ the same time జనసేనకు సంబంధించి కూడా నేరుగా జనసేన నుంచి కాకపోయినా తెలుగుదేశం పార్టీ, ఎందుకంటే అక్కడ పొత్తులో భాగంగా తెలుగుదేశం కూడా ఉంది, వర్మ తనకు టికెట్ దక్కలేదని అసంతృప్తిని వ్యక్తం చేసిన పరిస్థితి మనం చూసాం. సో రెండు పార్టీలకు సంబంధించి అంటే ఇటు పొత్తు పొత్తులో భాగంగా జనసేన, టీడీపీ, బీజేపీకి సంబంధించి కూడా కాస్త వ్యతిరేకత అక్కడ ఎదుర్కొంటున్న పరిస్థితి, వైసీపీ కూడా సేమ్ అటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవాలి. ఎలా ఇష్యూని సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాయి రెండు పార్టీలు కూడా?
ఎస్, మనకి ప్రధానంగా చూసుకుంటే వైసీపీ నుంచి చూసుకుంటే సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబుకి అక్కడ సీట్ ఇవ్వకుండా గీతకి ఇవ్వడంతో కొంచెం అసంతృప్తి అయితే నెలకొంది. అక్కడ అంతా కేడర్, దొరబాబు కేడర్ అంతా కూడా ఎట్టి పరిస్థితుల్లోని గీతకు సహకరించేది లేదంటూ మొదట్లో అంతా కూడా వ్యతిరేకత అయితే ఏర్పడింది. కానీ ఇప్పుడు మెల్లగా దొరబాబునైతే బుజ్జగించారు. బుజ్జగించిన నేపథ్యంలో తనకి అధికారం వచ్చిన తర్వాత మరొక ఎమ్మెల్సీ పదవి వేరే ఒకటి ఇస్తానడంతో ఇప్పుడు అంతా దొరబాబు కూడా శాంతించిన పరిస్థితి. శాంతించి గీతకి పనిచేస్తా, గీత గెలుపుకి కృషి చేస్తారంటూ ఇటీవల తాడేపల్లి వెళ్ళడం, ఆ జగన్తో కలిసి మాట్లాడిన తర్వాత అయితే పూర్తిగా పరిణామాలు మారిపోయి గీతతో కలిసి ఇప్పుడంతా కూడా నియోజకవర్గంలో తిరుగుతూ ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి మరోపక్క కనపడుతుంటే, అలాగే టీడీపీ నుంచి టికెట్ ఆశించి ఇరవై సంవత్సరాల నుంచి టీడీపీ కొంచుకోటగా ఉన్నటువంటి నా స్థానంలో అప్పుడు జనసేనకి ఉమ్మడి ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఇవ్వడంతో మొదటైతే అసంతృప్తి అయితే ఎస్వీఎస్ఎన్ వర్మ అయితే ఎంతో వ్యతిరేకత ఏర్పరిచారు. తన కేడర్ కూడా దాదాపు ఇండిపెండెంట్కి వెళ్ళే అంత స్థాయి వరకు కూడా వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ టీడీపీకి ఇవ్వాలంటూ కేడర్ అంతా కూడా ఆయన అయితే బలపరిచి ఇండిపెండెంట్గా గెలిపిస్తాం. గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో భారీ మెజార్టీతో నలభై ఏడు వేల ఓట్లతో నిన్ను గెలిపించాం ఇండిపెండెంట్ అభ్యర్థిగా. అదేవిధంగా ఇప్పుడు మీకు టికెట్ ఇవ్వకపోతే మళ్ళీ ఇండిపెండెంట్ గా గెలిపించి తీరుతామంటూ అంతా కూడా వర్మ వర్గీయులు మొత్తం అందరూ కూడా ఓ పక్కన కోరారు. కానీ అదందరూ కూడా సంతపించారు. అక్కడంతా కూడా పార్టీ కార్యాలయం వద్ద పెద్ద ఆందోళన చేపట్టినటువంటి పరిస్థితి. ఈ పంచాయతీ మొత్తం చంద్రబాబు అధిష్టానం దగ్గరికి వెళ్ళింది. చంద్రబాబు వెంటనే ఫోన్ చేసి అతని దగ్గర రమ్మనడం, అతనికైతే ఒక హామీ కూడా ఇచ్చారు. ఎమ్మెల్సీ పదవితో పాటు అతనికి రాజుల కోటాలో ఏదైతే అతనికి మరొక స్థానం కల్పిస్తూ అతనికి మంచి హోదా, మినిస్టర్ హోదా స్థాయిలో ఇస్తాం, అధికారం వచ్చినట్టే అనడంతో నాకు స్థాయి నాకు కావాల్సింది అధికారం కాదు, నియోజకవర్గ ప్రజలు రైతాంగం సమస్యల మీదే నేను మొదటి నుంచి కూడా కృషి చేస్తున్నాను, అయ్యో కావాలి, పురుషోత్తపట్నం ఏవైతే ఆగిపోయిందో అన్ని కూడా పనులు నెరవేర్చాలంటూ ఆయన ఆ వాగ్దానం మరొక చంద్రబాబు నుండి పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో అతను ఎట్టవేళకైతే అతను ఆ ఇది బెట్టు నుంచి తగ్గారు. పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తానంటూ ఇటీవల మంగళగిరి వెళ్ళడం, మంగళగిరిలో పవన్ కళ్యాణ్ కలవడం, పవన్ కళ్యాణ్ కలిసిన తర్వాత ఇటు ఇటు పరిణామాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తామంటూ పవన్ కళ్యాణ్ గెలిపే లక్ష్యంగా పనిచేస్తామంటూ ఇప్పటికే వర్మ పవన్ కళ్యాణ్ మరో పక్కన ఇంకా ప్రచారంలోకి రాకముందే వర్మ తన కుటుంబ సభ్యులు అందరూ కలిపి పిఠాపురం నియోజకవర్గంలో మొత్తం కేడర్తో విస్తృత సమావేశాలు నిర్వహించడం, అలాగే పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో గెలిపించాలని ఇప్పటికే కోరుతున్న పరిస్థితి మరో పక్కన ఉంది.
right
మరొక రెండు రోజుల్లో పవన్ కళ్యాణ్ కూడా పిఠాపురం రాబోతారు. పిఠాపురంలో ముప్పై ఒక ముప్పై ఒకటి ఒకటవ తేదీలో ఆ ప్రచారాన్ని అయితే ప్రారంభించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు.
right right Prakash, thanks for update. So మొత్తంగా అయితే మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ పోటీ అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే ఇటు వైసీపీ నుంచి vanga geetha కూడా సీనియర్ పొలిటీషియన్, ముఖ్యంగా ప్రజారాజ్యం పార్టీలో కూడా పిఠాపురం నుంచే గెలిచిన పరిస్థితి మనం చూసాం. ప్రస్తుతం కాకినాడ నుంచి, అంటే తూర్పుగోదావరి జిల్లా, ముఖ్యంగా కాకినాడ పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది పిఠాపురం కూడా. సో అక్కడ బరిలోకి దిగుతున్నారు ఇటు వైసీపీ నుంచి vanga geetha, అలాగే జనసేనాని పవన్ కళ్యాణ్. చాలా ఇంట్రెస్టింగ్గా చాలా ఇంట్రెస్టింగ్గా ఆ నియోజకవర్గం ప్రకటన ప్రకటించారని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా ఉత్కంఠ నెలకొంది. గాజువాక నుంచి పోటీ చేస్తారా, భీమవరం నుంచి పోటీ చేస్తారా, లేకపోతే ఇంకా వేరే చోట ఎక్కడి నుంచైనా పోటీ చేస్తారా? అయితే తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి ఆయన పోటీ చేసిన అంశానికి సంబంధించి దాదాపుగా క్లారిటీ వచ్చినప్పటికీ కూడా ఆ సందిగ్ధత కొనసాగింది. కానీ జనసేనాని పిఠాపురం నుంచి పోటీ చేస్తారు అని ప్రకటించగానే ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు పిఠాపురం సెంట్రిక్గా మారాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఏం జరగబోతుంది అక్కడ అనేది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. సో చూద్దాం, వేచి చూద్దాం అక్కడ ఏం జరగబోతుందో.